క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. విచ్ఛిన్నతలో అందం అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో మనం అధ్యయనం చేద్దాం. బహుశా మీ అందరికీ గుర్తే ఉండుంటుంది, రెండు వేల పదకొండవ సంవత్సరం మార్చిలో సముద్ర భూగర్భంలో కలిగిన భూకంపం సునామీగా ఏర్పడి అనేక దేశాలను అతలాకుతలం చేసేసింది. అదే సమయంలో జపాన్ దేశం మాత్రం రెండు వందల ముప్పై ఐదు బిలియన్ డాలర్ల నష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అంటే ఆ దేశానికి ఎంత తీవ్ర నష్టం కలిగిందో మన ఊహలకు మించిందిగా ఉంటుంది. కొన్ని వేల మంది ప్రజలు సునామీ తాకిడికి గల్లంతైపోయారు. మరికొందరికి మరణం తప్పలేదు. ఇదిలా ఉంటే ప్రజలు నివసించే కొన్ని లక్షల భవనాలు ఆ భూకంపానికి విచ్ఛిన్నమైపోయాయి. దేశం ఆర్థిక మాంద్యంలో ఉన్నా ఆ దేశం తమ టెక్నాలజీ సహాయంతో అడుగులు ముందుకు వేయగల సామర్థ్యం ఉన్నప్పటికీ విచ్ఛిన్నంగా చిందరవందరగా పడిపోయిన తమ గృహాలను తిరిగి నిర్మించుకోవాలన్న విషయంలో మాత్రం ఆ దేశ ప్రజలలో నిరాశ ఎదురైంది. తదనంతరం జీవించడానికి తగిన రాబడిని, సమాజాన్ని, గౌరవాన్ని, తమ అవసరాలను తీర్చే దేవునిలో నిరీక్షణలు వారిలో కలుగజేస్తూ ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టును సిద్ధం చేశారు. దాని పేరు నోజోమి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టులో పనిచేసే స్త్రీలు వారి దేశంలో విచ్ఛిన్నంగా పడిపోయిన పింగాణి పెంకులు, తునకలను కనుగొని వాటిని ఆభరణాలుగా అమర్చుకోవడం కోసం ఆ ఇళ్ల శిథిలాలను, రాళ్ల రప్పలను వేరు చేస్తూ ఉంటారు. ఆ స్త్రీలకు ఒక జీవనోపాధిని సమకూరుస్తూ అదే సమయంలో క్రీస్తులో తమ విశ్వాసాన్ని బలపరుస్తూ ఈ నగలను ప్రపంచమంతా విక్రయించడం ప్రారంభించారు. అయితే ప్రాచీన కాలంలో మట్టి కుండల్లో నగలను దాచుకోవడం సాంప్రదాయం. క్రీస్తును వెంబడించే మంటివారమైన మనలో సువార్త అనే ఐశ్వర్యం ఎలా దాగి ఉన్నదో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అని అపొస్తలుడైన పౌలు వివరిస్తూ ఉన్నాడు. అల్పమైన మనము, కొన్నిసార్లు చితికిపోయిన మనం ఘటములు మన అసంపూర్ణతకు భిన్నంగా దేవుని శక్తిని బయలుపరచగలవని పౌలు సూచిస్తూ ఉన్నాడు. ఇక్కడ మన జీవితాలలో అసంపూర్ణమైన పగిలిన ముక్కలలో దేవుడు నివసించినప్పుడు ఆయన శక్తి యొక్క స్వస్థపరిచే నిరీక్షణ ఇతరులకు మరింత స్పష్టంగా కనబడుతుంది. అవునండి, ఆయన పగిలిన మన హృదయాలను బాగు చేసే క్రమంలో తరచూ పగిలిన గుర్తులను మిగిల్చి ఉంచుతుంది. అయితే ఆ పగిలిన గుర్తుల వలన మనము నేర్చుకున్నవే మన అనుదిన జీవన నడవడిలో ముద్రింపబడిన అచ్చులై ఇతరులకు ఆయన లక్షణాలను మరింత ప్రస్ఫుటముగా కనబడేలా చేస్తాయండి. అవును, ఈ పగిలినతనం పరిపూర్ణతకు నడిపిస్తుందని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.